హాయ్ అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Swathi Chadaram vlogs. Friends, కొత్తగా ఎవరైనా మన ఛానల్‌ని చూస్తున్నట్లయితే నా పేరు స్వాతి అండి. నేను ఒక వర్కింగ్ ఉమెన్ని. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. రొటీన్ వ్లాగ్స్, నా డే అంతా నేను ఏ విధంగా వర్క్ చేస్తాను, యాజ్ ఏ మదర్‌గా, యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్‌గా నేను నా ఇంట్లో పనులు ఎలా పూర్తి చేసుకుంటాను, పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటాను అనేది టోటల్‌గా నా వ్లాగ్స్‌లో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా వ్లాగ్స్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. కొత్తగా ఎవరైనా కానీ చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్‌ని ఓపెన్ చేయండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు లైక్ చేయటం వల్ల నా వ్లాగ్స్ అయితే ఇంకొందరికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో కంటెంట్ అనేది నేను వ్లాగింగ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నేను చేసేది నా ప్రొఫెషన్‌కి తగ్గట్టుగా నాకు ఏదైతే కన్వీనియంట్‌గా ఉందో అదే నేను సెలెక్ట్ చేసుకొని యూట్యూబ్‌లో అయితే నేను సక్సెస్ అవ్వాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. సో విలేజ్‌లో యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్‌గా, యాజ్ ఏ మదర్‌గా నా లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది అనేది డే బై డే మీకు నేను వ్లాగ్స్ రూపంలో అయితే షేర్ చేస్తున్నానండి. సో వ్లాగ్స్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కొంచెం లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా అంతకు మించి ఏమీ అవసరం లేదు. అండ్ ఇంకేంటంటే ఇవాళ వచ్చేసి నేను రాఖీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. రాఖీ పండుగ రోజు నేను ఇంట్లో ఏ విధంగా సెలబ్రేట్ చేశాను ఏంటి అనేది మొత్తం అంతా కూడా మా పిల్లలతో పూర్తి వ్లాగ్ అనేది నేను షేర్ చేసుకుంటున్నానండి. సో వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడ నేను బయట అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. నాకు చుక్కల ముగ్గులు అనేవి చాలా ఇష్టం, కానీ అవి నేర్చుకోవడం అయితే చాలా కష్టం అన్నమాట. కానీ ట్రై చేస్తూ ఉంటాను. అంత టైం కూడా మనకు ఉండదు కాబట్టి తొందర తొందరగా అయిపోవాలని చెప్పేసి సింపుల్ వేలోనే నేను పనులు అనేవి కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంకొచ్చేసి బయట క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ మొత్తం ఆల్రెడీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా క్లీన్ చేసేసుకుంటానండి. తుడిచేసుకొని వస్తాను. అప్పుడు బయట అయితే ముగ్గు పెట్టుకుంటాను అనమాట. కానీ ఈ మధ్య మనకి వర్షాలు అవి ఎక్కువగా పడటం వల్ల బయట కల్లాపి కూడా వేయటానికి అయితే అవ్వట్లేదండి. పేడతో కల్లాపి వేస్తాను, కానీ అది కూడా కుదరట్లేదన్నమాట. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు పడి వాకిలంతా కూడా బయట చిన్న చిన్న రాళ్ళతో, ఆ ఇసుకతో అసలు బాగోట్లేదన్నమాట. అందుకని ఇంకా తుడిచేసి కొంచెం నీళ్ళు అలా చిమ్మేసి ముగ్గైతే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ వర్షాలకి ఏంటంటే ఇంట్లోకి చాలా దోమలు, ఈగలు, చీమలు బాగా ఎక్కువగా వస్తున్నాయండి. నల్ల చీమలు ఉంటాయి కదా, పెద్ద చీమలు, ఇంటి నిండా అవేనన్నమాట. ఎన్నిసార్లు నేను పినాయిల్ వేసి, డెటాల్ వేసి ఎంత క్లీన్ చేసుకుంటున్నా, ఎంత మాప్ పెట్టుకుంటున్నా కానీ వాటి పని అయితే అవి చేసేస్తున్నాయండి. అండ్ నల్ల చీమలు ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు, కానీ ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తుంటే మాత్రం చాలా చిరాగ్గా ఉంటుందండి. లక్ష్మీ కటాక్షం మాటకేం కానీ మనం సక్సెస్‌ఫుల్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కష్టం అండి ఏదైనా గానీ. మనం కష్టపడాలి. మన హెల్త్ మనకి సపోర్ట్ చేయాలి. అప్పుడు మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా వద్దనుకున్నా గానీ వస్తూ ఉంటది. అలా అని చెప్పి మనం ఇంటినంతా మెస్సీ మెస్సీగా ఉంచుకొని ఇంకా కటాక్షం వస్తుంది అని చెప్పేసంటే అది మనం ఏమవుతుందంటే రోగాల పాలవ్వడం తప్ప మంచిగా ఉండడం అయితే జరగదనమాట. మనం ఇంటిని ఎంత నీట్‌గా ఉంచుకుంటున్నామో దాన్ని బట్టే మన ఇంటి యొక్క ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఇంటి యొక్క ఆరోగ్యం అంటే ఇంట్లో ఉన్న పిల్లలు, హస్బెండ్ ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను మ్యాక్సిమం చాలా నీట్‌గా ఉంచుతానండి. ఎప్పటికప్పుడు డెటాల్ వేసి మాప్ పెట్టడం గానీ, పినాయిల్‌తో మాప్ పెట్టడం గానీ, డే బై డే అయినా చేస్తూ ఉంటాను. రెగ్యులర్‌గా చేసే అంత ఓపిక లేకపోయినా గానీ. సో, ఇంకా లోపలంతా కూడా మాప్ పెట్టేసుకున్న తరువాత ఇంకా బయట కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే వర్షం పడటం వల్ల చాలా నీట్‌గా ఉంది. ఎప్పటికప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి కడిగే అంత అవకాశం అయితే లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ నైట్ వర్షం పడింది. అంతా క్లీన్‌గా ఉందండి. చూసారా మీకు టైల్స్ చూస్తుంటే నిగనిగలాడిపోతున్నాయన్నమాట. అండ్ ఇంకా మేం చేసిన మిస్టేక్ ఏంటి అంటే మాకిక్కడైతే గచ్చు ఉండేదండి. సిమెంట్‌తో చేస్తారు కదా! ఆ గచ్చయితే ఉండేది. సో, దాన్ని మేము తీసేసి ఈ విధంగా ఆ టైల్స్ అయితే వేపించుకున్నామనమాట. Parking tiles. దీనిలో వైట్ కాంబినేషన్ తీసుకున్నాము. చాలా లైట్ కలర్ చూడటానికి చాలా క్లాస్‌గా ఉంది. ట్రెండీ కలర్, ట్రెండీ టైల్స్ అని చెప్పేసి అన్నారు కాబట్టి మేము చూడడానికి కూడా ఎలానో నీట్‌గా ఉంది. ఆల్రెడీ వేపించుకున్న వాళ్ళవి కొన్ని పిక్స్ కూడా చూసాము. సో, దానికి టెంప్ట్ అయ్యి నాకిది చాలా నచ్చిందండి అని చెప్పి మా వారికి చెప్తే ఇంక ఇదే కన్ఫర్మ్ చేసేసారనమాట. కానీ మెయింటెనెన్స్ చేయలేక చచ్చిపోతున్నానండి. సో, వాళ్ళు మనం బావుంది అన్నాం కదా అని చెప్పి వాళ్ళు తీసేసుకుంటారు. కానీ దాని మెయింటెనెన్స్ అనేది మనమే కదా చేసుకోవాలి. సో, ఇప్పుడు నాకు అర్థమవుతుందనమాట. అమ్మ బాబోయ్! ఇవి తీసుకొని ఇంత మెయింటెనెన్స్ చేయాల్సొస్తుందా? దీని బదులు వేరేవి తీసుకున్నా బావున్నానయితే ఇప్పుడు అనిపిస్తుందనమాట. అండ్ రాఖీ పండక్కి చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చిందండి. అమ్మ తీసుకొనొచ్చింది. సో, నైటే వచ్చింది. వాళ్ళు ఇంకా పడుకున్నారు. లేవలేదనమాట. నేనే లేచి ముందు ఈ పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాను. Early morning daily hot water అయితే తాగుతాను. అమ్మకి టీ తాగడం అయితే అలవాటనమాట. లేచేటప్పటికి ఎర్లీ మార్నింగే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అయితే తాగుతది. కాబట్టి నేను కూడా ఈ మధ్య టీ అయితే అవాయిడ్ చేస్తున్నానండి. ఎక్కువగా నాకు దానికే అలవాటు పడిపోయాను. నేను కూడా ఎక్కువ సిస్టమ్ వర్క్ చేస్తాను కాబట్టి ఈ హెడేక్ వల్ల బాగా టీకైతే అలవాటయిపోయింది. కానీ హెల్త్ అయితే బాగోట్లేదండి ఈ మధ్య. కాబట్టి టీ కొంచెం స్టాప్ చేద్దాము. కొంచెం కొంచెంగా తగ్గిద్దామని చెప్పేసి ఒకేసారి అయితే తగ్గించట్లేదు. అలవాటయిపోయింది కదా! కొంచెం తలనొప్పి అయితే కంట్రోల్ అవ్వట్లేదనమాట. అందుకోసం అని చెప్పి అప్పుడప్పుడే తాగుతున్నాను. మార్నింగ్ అయితే డెఫినెట్‌గా లెమన్ టీ కానీ, లేదంటే జింజర్ టీ కానీ, హాట్ వాటర్ కానీ ఇలానే తాగుతున్నాననమాట. టీ అయితే పెట్టట్లేదు. సో, అమ్మ కోసం అని చెప్పేసి ఇంకెలానో టీ పెడుతున్నాను కదా అని ఇంకా నేను కూడా టీ తాగేద్దామని చెప్పి టీ అయితే పెట్టేశాననమాట. టీలో కొంచెం ఇలాచీ వేశాను. కొంచెం ఏంటంటే షుగర్ అయితే వేశాను. బెల్లం టీ ఎక్కువగా చేస్తానండి నేను. ఎందుకో నాకు బెల్లం టీ నచ్చుతుంది బాగా, షుగర్ టీ కన్నా గానీ. బెల్లం టీ అయితే నాకు ఆ టేస్ట్ అనేది బాగా ఇష్టమనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంగ నేనిప్పుడైతే బెల్లం వేయలేదు. షుగరే వేశాను. లైట్‌గా, అది కూడా తక్కువనమాట. అమ్మ చాలా తక్కువ షుగరయితే వేసుకుంటది. అందుకని చెప్పి షుగరయితే వేసేసి, ఇంకా ఇలాచీ వేసేసి ఇలా ఈ విధంగా అయితే టీ చేసేసాను. అండ్ మీకు తెలుసో లేదో గానీ నేను నా అనుభవం ప్రకారంగా నేను ఫేస్ చేసిందేంటి అంటే, అంటే తెలుసుకున్నదేంటి అంటే, టీని నార్మల్‌గా మనం మరిగిన తర్వాత గ్లాస్‌లోకి వేసేసుకొని తాగుతాం గదా! దాని టేస్ట్‌కి ఈ విధంగా మనం ఇలా తొరిపి గ్లాస్ నుంచి గ్లాస్‌కి తొరుపుకొని అవి కొంచెం బుడగల్లా వస్తాయి కదా! బబుల్స్ టైప్‌లో. ఆ విధంగా తాగిన టీకి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉందండి. కంపల్సరీ ఒకసారి మీరు ట్రై చేయండి. మీకేమన్నా డిఫరెన్స్ అనిపిస్తే కామెంట్ చేయండి, మర్చిపోకండి. అండ్ ఇంకా టీ తాగేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. దీపం కోసం అని చెప్పేసి రెడీ అయిపోయి, ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా రాఖీలు కూడా దేవుడి మూలనైతే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. స్వీట్ పెట్టడం మర్చిపోయాననమాట. అదే మీకు చెప్తున్నాను. స్వీట్ పెట్టడం మర్చిపోయాను. అది కూడా పెట్టాలి అని చెప్పేసి, ఇంకా ఈ విధంగా నాకు రాఖీ పండుగ రోజు దీపమైతే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు లేచి వాళ్ళని కూడా నేను నా దీపం అయ్యే టైంకి వాళ్ళు కూడా లేచారు. ఇంకా నేను దీపం కంప్లీట్ చేసేసుకొని పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. చెల్లి వాళ్ళ పాపని, ఇద్దరు పిల్లల్ని, మన సాహి తల్లి, కుషల్ బాబుని రెడీ చేస్తాను. అమ్మ కూడా ఇంకా వైజాగ్ వెళ్ళాలి అని చెప్పేసి, వైజాగ్ ఎందుకంటే అక్కడ కూడా మన జాను తల్లికి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారనమాట. సో, అక్కడికి రాఖీ కట్టడానికని చెప్పి వెళ్ళటానికి ఆహ్, మా అమ్మ కూడా అయితే రెడీ అయిపోయిందనమాట. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ మనకి బాగా ఎవ్రీ ఇయర్ మనకి రాఖీ టైంలో ఏదో ఒకటి ఆ రూమర్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారండి. ఈ టైంలోనే కట్టాలి, టైంలో కట్టకూడదు అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక రూమర్ స్ప్రెడ్ అవుతుంది. కానీ మనం నమ్మొచ్చు గానండి, మరీ అంత మూఢనమ్మకాలనైతే నమ్మకూడదండి. నేను అందరి గురించి చెప్పట్లేదు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాననమాట. మనం దేవుణ్ణి నమ్మొచ్చు. ఇంకా అలా అని చెప్పేసి మరీ విపరీతంగా కాదనమాట. ఎందుకంటే ఏదైనా మూఢనమ్మకాలనేవి అవి మనం క్రియేట్ చేసుకున్నవండి. ఫస్ట్ నుంచి ఉన్నవి కాదు. ఒకప్పుడు మరి రాఖీ అంటే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమి. మా చిన్నప్పుడు నేను చెప్పినట్టయితే నాకు తెలిసినంత వరకు ఇటువంటివేమీ ఉండేవి కాదండి. కానీ ఇప్పుడు జనం ఎలా తయారవుతున్నారంటే అండి, ఇప్పుడు మనం ఒకరు ఏదైనా చేశారు అంటే దాన్ని చూసి అయితే ఇలా అని చెప్పేసి వీళ్ళు కూడా అదే చేస్తున్నారనమాట. అది చాలా తప్పండి. అంటే మనకి తెలిసినంత వరకు మనం ఏ విధంగా చేయాలనుకుంటామో అలానే చేసుకోవాలి. అంతే తప్ప ఆళ్ళిలా చేస్తున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారని చెప్పైతే నేను అలా అయితే ఆలోచించననమాట. ఇంకా ఫైనల్లీ ఇక్కడ పిల్లలైతే ఫస్ట్ మన సాహి చేతయితే బాబుకి రాఖీ కట్టించేసాను. నెక్స్ట్ జాను తల్లి కూడా రాఖీ కట్టేసింది. ఇద్దరు కలిపి కట్టిన తర్వాత ఇద్దరు కూడా హారతి ఇద్దురమ్మా అని చెప్పేసి హారతి ఇద్దరితో ఈ విధంగా ఇప్పించేసాననమాట. బాబు చూడండి ఎలా చూస్తున్నాడో, వాడు ఇయర్‌కి, ఇయర్‌కి అప్‌డేట్ అవుతున్నాడు గదా! ఇయర్ పెద్దవాడు అవుతున్నాడు కదా! కాబట్టి వాడికి తెలిసినంత వరకు మాత్రం లాస్ట్ ఇయర్‌ది గుర్తుంది. అంతకు ముందైతే గుర్తులేదు గానీ, నాన్న నేను లాస్ట్ ఇయర్ ఇంతిచ్చాను కదా! ఇప్పుడు ఇంతిస్తాను అని చెప్పేసి వాళ్ళ చెల్లికి, వాళ్ళ అక్కకి అమౌంట్ ఎంతిస్తానని వాడే చెప్తున్నాడనమాట. వాడికి అర్థమవుతుంది అంతా కూడా. కాబట్టి ఇంక అలా చేస్తున్నాడు. అండ్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాడు. వాళ్ళ అక్కతో ఆశీర్వాదం తీసుకున్నాడు. చెల్లిని ఆశీర్వదించాడు. రాఖీలు కట్టేసుకొని ఇంకా హారతి కూడా ఇచ్చేసారు ఇద్దరు కూడా. ఇంకా మా కుషల్ బాబు అయితే ఫుల్ ఖుష్ అనమాట. వాడికి 4 రాఖీస్ అండి ఈ ఇయర్. ఇంకా చెల్లి వాళ్ళ పాప మన సాహి తల్లి, అలానే మా మరిది వాళ్ళ పాప అండి బెన్షిత. సో బెన్షి కూడా రాఖీ కట్టడానికి అయితే వస్తుంది. వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు. అండ్ ఇంకేంటంటే మా దీపు వాళ్ళ పాప అనమాట. ఈ నలుగురు చెల్లెళ్ళండి మా కుషల్ బాబుకి. ముగ్గురు చెల్లెళ్ళు ఒక అక్క అనమాట. సిస్టర్స్ అయితే నలుగురు ఉన్నారు. అండ్ నేను రాఖీకి ఇక్కడ బాబుకి రాఖీ కట్టించేసి నేనైతే మా తమ్ముడి దగ్గరికి అయితే వెళ్దాంలే అని చెప్పి అనుకుంటుండగా ఈ లోపైతే వాడే ఇంటికి వచ్చాడనమాట. ఇంకా ఎలానో ఇంటికి వస్తాడు కదా, నాకు కూడా స్కూల్కి అయితే టైం అయిపోతుంది. మాకైతే ఇప్పుడు ఏం సెలవులు అయితే ఏమీ లేవండి. ఆల్రెడీ నేను ఈ శ్రావణ మాసంలో కొంచెం హెల్త్ బాగోక కొంచెం సెలవులు ఎక్కువై పెట్టేశాను. అండ్ అలానే మొన్న ఫస్ట్ వీకే నేను పూజ అయితే చేసేసుకున్నాను కూడా. ఆ రోజు కూడా లీవ్ అయితే పెట్టుకున్నానండి. ఆ రోజు మనకి హాలిడే కాదు కదా, సెకండ్ వీక్ అయితే ఇచ్చారు కానీ ఫస్ట్ వీక్ నేను ఆప్షనల్గా పెట్టుకున్నాను అనమాట. అందుకు ఇంక ఈ రోజు అయితే నేను సెలవు పెట్టడానికి అవ్వలేదండి. అందుకు ఇంకా ఒక 1 అవర్ పర్మిషన్ తీసుకొని ఇంకా ఇంటి దగ్గర అయితే ఉన్నాను. అండ్ దీపు వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అగో చూసారా పాపని, మా దీపు వాళ్ళ పాప అనమాట తను. ఇంకా గుణ అనమాట తన పేరు, గుణశ్రేయ. సో తను కూడా రాఖీ కడుతుంది అనమాట మా కుషల్ బాబుకి. అండ్ ఇక్కడ తమ్ముడికి రాఖీ అయితే కట్టేశాను, వాడిని కూడా ఆశీర్వదించేశాను. ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా గుణమ్మ అయితే కుషల్ బాబుకి రాఖీ కట్టడానికి రెడీగా ఉందన్నమాట. అసలు దగ్గరికి రమ్మంటే రావట్లేదండి. ఇంకా చిన్నపిల్ల కదా, తనకి అందరినీ చూస్తుంటే కొంచెం ఏదోలా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి భయపడిపోతుంది. మెయిన్ మా వారిని చూస్తే ఎక్కువగా భయపడుతుందండి, అసలు మాట్లాడదు కూడా అనమాట. అండ్ ఫస్ట్ అయితే తనకి వాళ్ళ అమ్మ బొట్టు అయితే పెట్టేసింది. కుషల్ బాబుకి కూడా బొట్టు పెట్టమని తనకి ఇస్తుంటే అసలు దగ్గరికి కూడా రావట్లేదనమాట. ఇంకా నువ్వే పెట్టేయమ్మా దీపు, పర్వాలేదు అదేం కాదని చెప్పేసి నువ్వు పెట్టేయంటే ఇంకా దీపు అయితే బొట్టు పెట్టేసిందనమాట. అండ్ రాఖీ కట్టినప్పుడు పక్క నుండి కొన్ని పిక్స్ అయినా తీద్దామన్నా గానీ అసలు సపోర్ట్ చేయలేదన్నమాట మా గుణమ్మ అయితే. అండ్ ఇక్కడ గుణమ్మ కూడా రాఖీ కట్టేసింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట. అండ్ రాఖీ పండగ అంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పండగ అనమాట రాఖీ పండగ. ఇక్కడ సిస్టర్స్ అందరూ కూడా బ్రదర్స్ని ఆశీర్వదిస్తారు, అన్నయ్యల్ని ఆశీర్వాదం తీసుకుంటారు, తమ్ముళ్ళని అయితే ఆశీర్వదిస్తారు. కలకాలం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి అయితే దీవిస్తారు కదా. సో ఆ అదృష్టం అయితే నాకు ఈ ఇయర్ మిస్ అయిందనమాట. నాకు ఓన్ బ్రదర్స్ లేకపోయినా కానీ కజిన్స్ అయితే ఉన్నారండి. పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ముగ్గురు ఉన్నారు, పెదనాన్న వాళ్ళ బాబు ఒక్కడనమాట. మొత్తం నలుగురు అన్నయ్యలు ఉన్నారు నాకు. కానీ ఈ ఇయర్ ఎవ్వరికి కూడా రాఖీ కట్టలేదండి. ఎప్పుడు కూడా ముగ్గురు అన్నయ్యలకి అయితే రాఖీ కట్టేదాన్ని బిఫోర్ మ్యారేజ్ వరకు. మ్యారేజ్ అయిన తర్వాత నుండి కూడా అది చాలా మిస్ అవుతూ ఉంటాను. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేసిందండి. అంటే గ్యాప్ అంటే చాలా డిస్టెన్స్ అనమాట, 3 అవర్స్ జర్నీ. సో ఇంకా ఆ విధంగా అయితే దూరం అయిపోతున్నాము ఎవ్రీ ఇయర్ కూడా. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే ఒక అన్నయ్య గాజువాక వచ్చేసాడు. సో గాజువాక వచ్చినప్పటి నుంచి కూడా నేను ఆ అన్నయ్యకైతే పెద్ద అన్నయ్యకి రాఖీ కడుతున్నాను అనమాట. కానీ ఈ ఇయర్ ఆ అన్నయ్య కూడా కొంచెం పనుండి బయటకి ఎక్కడికో వెళ్ళాడనమాట. కాబట్టి ఈ ఇయర్ అయితే ఆ అన్నయ్యకి రాఖీ కట్టలేదు. అదే నాకు ఒక ఫీలింగ్ అలా ఉండిపోయింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా ఇంకంతే. ఇంక ఇక్కడ ఏంటంటే మా సాహి తల్లి ఇక్కడ తమ్ముడికైతే రాఖీ కట్టేసిందండి. మన సాహి తల్లికి ఏంటంటే మా మరిది వాళ్ళ బాబు స్వజిత్ బాబు అనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళ మనవడు అనమాట. సాహి తల్లికి ఒక చెల్లుంది, అలానే ఒక తమ్ముడు అనమాట మా మరిది వాళ్ళ పిల్లలైతే. సో ఎలానో చెల్లి వాళ్ళ పాప ఉంది ఒక చెల్లి, అలానే కుశల్కి నలుగురు, ఒక అక్క ముగ్గురు చెల్లెళ్ళు అనమాట. అందరూ ఇలా హ్యాపీగా ఒక దగ్గర ఇలా గ్యాదర్ అయ్యి రాఖీ పండుగ జరుపుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా మా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అండ్ మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ రాఖీ పండుగని? ఇంక ఇక్కడ మా స్వజిత్ బాబు అయితే రాఖీ కట్టేసిన తర్వాత సాహి తల్లి కోసం అయితే వాచ్ తీసుకొచ్చాడండి. వాచ్ చాలా బాగుంది, అది సిల్వర్ కలర్ అనమాట. సాహికి చాలా బాగా నచ్చింది ఆ వాచ్ అయితే. అండ్ ఇక్కడ ఆశీర్వదించేసింది అనమాట వాళ్ళ పొట్టి తమ్ముడిని అయితే. వాడి స్మైల్ చూసారా ఎంత క్యూట్గా స్మైల్ ఇస్తున్నాడో. ఫోటోలో వాళ్ళ అమ్మ స్టేటస్ పెట్టుకుందాంరా అని చెప్పి స్మైల్ ఇవ్వమంటే ఆ విధంగా అయితే స్మైల్ ఇస్తున్నాడు వాడు.
అండ్ ఇక్కడ మా బెన్షి తల్లి అయితే కుషల్ బాబుకి రాఖీ కట్టేసింది. అని చెప్పాను కదండి మా మరిది వాళ్ళ పాపని. ఈ తినే అనమాట బెన్షిత తిన పేరు. ఇంకా కుషల్ బాబుకి మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. కుషల్ బాబుకి రాఖీ కట్టిన వాళ్ళైతే బెన్షిత చెల్లి అనమాట, తర్వాత జాను చెల్లి, అలానే సాహిత్య అక్క అండ్ గుణ చెల్లి అనమాట, గుణశ్రేయ తను. సో వీళ్ళ నలుగురు అయితే రాఖీ కట్టేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ సాహి కూడా కుషల్ బాబుకి రాఖీ కట్టేసింది అండ్ స్వజిత్ బాబుకి కూడా రాఖీ కట్టేసింది. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళ రాఖీ పండుగ అయితే జరుగుతుందన్నమాట. మా హస్బెండ్కి వాళ్ళ చెల్లి అయితే రాఖీ కట్టేసింది. అండ్ ఇంకా మా ఆడపడుచు కూడా వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకుందనమాట. ఫైనలీ ఈ విధంగా మా ఇంట్లో రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. సో మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మా ఫ్యామిలీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye, take care, subscribe.